దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరంతా బాగున్నారు కదా? మీరు బాగుండాలని మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. సరే, దేవుని యొక్క మాటలు చూద్దాం. హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనం. 5వ వచనం ఏం చెప్తుందంటే, చెట్టుకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును, ఉంటాను. చూడండి, మంచు ఏ కాలంలో కురుస్తుంది? చలికాలంలో. చలికాలంలో విపరీతమైన మంచు కురుస్తూ ఉంటుంది తెల్లవారుజాము కాడి నుంచి. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ అధ్యాయంలో, చెట్టుకు ఎలాగైతే మంచు ఉంటుందో, చూడు, మంచు కురిసిన చెట్టు చూడండి ఎంత ఆరోగ్యంగా ఉంటుందో. అంటే అభివృద్ధి, అంటే ఫలించటం, ఆశీర్వాదం, పచ్చగా ఉంటుంది ఆ చెట్టు. మరి వాడబారని స్థితిలో ఉంటుంది అనమాట. వర్షమైనా కురిసినప్పుడు ఆ చెట్ల మీద నీళ్లు పడ్డప్పుడు ఆకుల మీద అవి జారిపోతాయి. కానీ మంచు కురిసిన ఆ మంచు మాత్రము ఆ చెట్టు మీద అది జారిపోదండి. మీరు ఒకసారి వెళ్ళి ఇలా కదిపి చూడండి మంచు పట్టిన చెట్టుని, అది ఊడిపోదు అంత తొందర, గట్టిగా పట్టుకుంటుంది అనమాట. ఆ మంచు ఆ చెట్టు మీద కురవటం వల్లనే ఆ చెట్టుకి బలము, ఆరోగ్యము, ఆశీర్వాదం. అది ఫలించటానికైనా, కాయలు కాయటానికైనా, పూత పూయటానికైనా, పచ్చగా ఉండటానికైనా కారణం ఏంటంటే మంచు. ఒక ఘనపదార్థంగా ఉంటుందన్నమాట మంచు. నీళ్ళైతే జారిపోతాయి వర్షపు నీరు, కానీ మంచు మాత్రం కొన్ని గంటల తరబడి, గంటల సేపు ఆ చెట్టు పైన మంచు ఉంటుందన్నమాట. ఆ మంచు వల్ల ఆ చెట్టుకి ఎంతో బలం అనమాట, ఆరోగ్యం అనమాట. అలాగే దేవుడు కూడా ఒక మాట మీ ముందు పెట్టాలని ఆశపడతా ఉన్నాడు నా ద్వారా. చెట్టుకి ఎలాగ మంచు గట్టిగా పట్టుకుంటుందో, ఆ మంచు వల్ల చెట్టు ఎలాగ ఆశీర్వదించబడుతుందో, ఫలిస్తుందో, కాయలు కాస్తుందో, పచ్చగా ఉంటుందో, ఆరోగ్యంగా ఉంటుందో, అలాగా మరి నా దగ్గరకు వచ్చిన బిడ్డలకి నేను అలాగా ఉంటా అని చెప్తారు. అతనికి నేనుందును. అతడు అంటే ఆమె. ఆ స్థలంలో, ఆ ప్లేస్లో మనం ఆమె అంటే స్త్రీ అయినా పురుషులైనా మరి వృద్ధులైన ఎవరైనా ఒక చెట్టుకు మంచి ఎలా పట్టుకుంటుందో అలా నేను అతనికి ఉంటాను. మనము దేవుని దగ్గరికి రావాలి. క్రీస్తు నిజమైన దేవుడిని ఎరిగి ఎవరైతే వస్తారో, అంటే ఒక వ్యక్తిని, ఒక మానవుని, ఒక మనిషిని దేవుడు చెట్టుతో పోలుస్తూ ఉన్నాడు.
నువ్వు ఒక చెట్టువి, నేను ఒక చెట్టుని. ఈ చెట్లు ఆరోగ్యంగా ఉండాలంటే మంచు అనే పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఆశీర్వాదం, ఒక దీవెన అనమాట మంచు అంటే. ఆ మంచులాగా మనల్ని తడిపినప్పుడు, ఆ మంచుతో మనల్ని కప్పినప్పుడు మనం ఆశీర్వాదకరంగా ఉంటాం, దీవెనకరంగా ఉంటాం, ఆరోగ్యకరంగా ఉంటాం అన్నమాట. మేలు మేలు చేసే దేవుడు గనక ఒక మేలు అనమాట మంచు అంటే. మరి నీ జీవితంలో నువ్వు ఏ విషయంలో దేవుని దగ్గర నువ్వు మొరపెట్టుకుంటున్నావో, దేవుని దగ్గరకు వచ్చి మరి ఆ జవాబు నీకు రావాలంటే ఆ మంచు అనే దీవెన, ఆ మంచు నిన్ను పట్టుకున్నప్పుడు, ఆ మంచు నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని మరి కప్పినప్పుడు నీకు ఎంతో మేలు, దీవెన, ఆశీర్వాదం. శాపములు కూడా ఆశీర్వాదకరంగా మార్చబడతాయి, పాపములు క్షమించబడతాయి, కీడు మేలుగా మార్చబడుతుంది. చూడండి, దీవెనకరంగా ఉంటామన్నమాట. దేవుడు ఈరోజు మనతో మాట్లాడినమాట అది. మరి అలాగా మంచు ఒక చెట్టుని ఎలా పట్టుకుంటుందో గట్టిగా, ఎలాగా ఆ చెట్టు ఆశీర్వాదకరంగా, ఆరోగ్యకరంగా మరి ఫలించడానికి, అభివృద్ధి చెందడానికి అలా ఎలా ఉంటుందో, మరి ఆ మంచు అనే ఆశీర్వాదము మరి ఎవరి దగ్గర ఉందంటే క్రీస్తు దగ్గర ఉంది. ఆ మంచు అనే పరిశుద్ధాత్మ దేవుని మనం గట్టిగా పట్టుకున్నట్టయితే, ఆ దేవాది దేవుని మనం కలిగి ఉన్నట్టయితే మన కుటుంబం, మన పిల్లలు, మనము కూడా దీవెనకరంగా మలచబడతామని దీనిలో ఉన్న అర్థం అన్నమాట. ఈ రోజున మరి నీ ఆశ ఏంటి? ఒక చెట్టులాగా నిన్ను పోలుస్తున్నాడు గనక చెట్టుకి మరి అన్ని గాలి, నీరు అన్నీ అవసరము. కానీ మరి దేవుడి హస్తాల కింద ఉండాలి కదా, దేవుని యొక్క భద్రత కింద ఉండాలి కదా మనం. చూడండి, మనంతట మనమే పోషింపబడతాం. నా కష్టం, నా కష్టార్జితం నేను తింటున్నా, నేను నా చేతుల కష్టార్జితం నేను సంపాదించుకుంటున్నా అని అంటారు. కానీ నీకు ఆరోగ్యం, ఆయుష్ ఇదన్నీ ఎవరిచ్చారు? దేవాది దేవుడు ఇచ్చిండు కనుక ఒక చెట్టుతో మనం పోలుస్తున్నాడుగా, ఆ చెట్టు దేవుని యొక్క భద్రతలోనికి, దేవుని యొక్క హస్తాల్లోకి మరి నువ్వు నేను వచ్చినట్లయితే మన కుటుంబములు, మన పిల్లలు మనము ఆశీర్వాదకరంగా ఆశీర్వదించబడతాం. ఆ మనసు అనే మరి ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ మనసు అనే ఆశీర్వాదం, ఆ దీవెన చేత మనం కప్పబడ్డప్పుడు మనం దీవించబడతాం అన్నమాట. చూడండి, ఎన్నో చెట్లు ఉంటాయి. ఇప్పుడు అడవిలో చూడండి, దాన్ని ఏమంటారు, బీడు భూములు అంటారు కదా, అక్కడ వారు పంటలు వేస్తూ ఉంటారు. అక్కడ బోరు ఉండదు, ఒక వాటర్ ఉండవు, ఏమి ఉండవు అనమాట. అయినప్పుడు కూడా వారి ఆశ ఏంటంటే మంచుతోనే పండుతాయి అనమాట ఆ పంటలు. ఆ తెల్లవారుజామున కురిసే ఆ మంచుతోటే అక్కడ ఆ స్థలంలో ఆ చెట్లు, ఆ పంటలు పండుతాయన్నమాట, పంటనిస్తాయి అన్నమాట. అట్లాగనమాట. ఇప్పుడు మనము కూడా మన దేవుని చేతులకు అప్పగించుకున్నప్పుడు మనము కూడా దీవెనకరంగా, ఆశీర్వకరంగా మలచబడతాం. మనం ఒక్కలమే దీవెనకరంగా ఆశీర్వాదంగా, అనేక ప్రజలు కూడా మనం దీవెనకరంగా ఉండటానికి దేవుడు సహాయం చేస్తాడనమాట. ఈ రోజున మరి నీ పరిస్థితి, నా పరిస్థితి ఎలా ఉంది మనం ఒక్కసారి ఆలోచించుదాం. ఒక చెట్టులాగా మనం ఉన్నాం, ఒక మొక్కలాగా మన పిల్లలు ఉన్నారు.
మనమందరము దేవుని భద్రతలోనికి రావాలని దేవునికి ఆశ. దేవుని హస్తాలకు మనం అప్పగించుకోవాలి, దేవుని చెంతకు రావాలన్నమాట. ఇశ్రాయేలు ప్రజలు చూడండి, పాపం చేశారు అంటే అన్ని దేవతలకు పూజలు చేసి బలులు అర్పించి కోడలు, దూడలు, పశువులు అన్నింటినీ, జంతువుల్ని మరి అక్కడ దహన బలులుగా అర్పించి వాళ్ళు పాపం చేసినారు. అయితే మీరు పాపంలో ఉన్నారు, మీరు ఇప్పటికైనా తిరిగి రండి, మీరు పాపములని ఒప్పుకోండి, క్షమాపణ ఒప్పుకోండి, క్షమించమని అడగండి దేవాది దేవుణ్ణి అని అన్నప్పుడు వారు వచ్చి ఒప్పుకుంటారనమాట. ప్రభువా, మేము తప్పు చేసినాం, మేము పాపం చేసినాం, నిన్ను నీకు ఆయాసకరమైన పనులు చేసాం, మమ్మల్ని క్షమించండి. మరి ఏ దేవుడు మమ్మల్ని రక్షణలోకి నడిపించలేదు, ఏ దేవతలు మమ్మల్ని మరి ఆరోగ్యంగా ఉంచలేదు, మరి మా ప్రతి పాపాన్ని క్షమించు, నువ్వే దేవుడు అయ్యా, మరి ఎడ్లకు బదులుగా మరి మా పెదవులు మేము అర్పించుకుంటున్నామని చెప్పి మరి ఇశ్రాయేలు ప్రజలు అక్కడ మరి ప్రార్థన చేసినట్టుగా, ఒప్పుకున్నట్టుగా, పశ్చాత్తాపడినట్టుగా ఈ 14వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ప్రతి పాపాన్ని కూడా ఒప్పుకొని మరి క్షమించమని అడిగి ఆ దేవాది దేవుని చేతులకు మనం అప్పగించుకున్నట్టయితే మరి చెట్టుకి మంచు ఎలా పట్టుకుంటుంది, ఎలా ఉంటుందో, నేను అతనికి ఉంటాను, నేను ఆమెకి ఉంటాను, నేను ఆ కుటుంబానికి ఉంటాను అని చెప్తున్నాడు. ఆ దీవెన, ఆశీర్వాదం, మేలులు మీకు కావాలంటే కనుక ఇప్పుడే మరి ఆలస్యం చేయకుండా మరి క్రీస్తు ఆ ప్రభువుని మీరు వెంబడించినట్లయితే, ప్రభు దగ్గరికి మీరు వచ్చినట్లయితే, మరి మిమ్మల్ని మీరు అప్పగించుకున్నట్టయితే ఖచ్చితంగా దేవుడు ఒక మంచు అనే ఆశీర్వాదం చేత మిమ్మల్ని కప్పాలని, దీవించాలని, ఆశీర్వదించాలని, మరి మేలు చేయాలని దేవుడు ఆశపడతా ఉండు. మరి అట్టి విధంగా మీ కుటుంబములు మీరు దీవించబడుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.